నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః.
నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః.
మూగి వలె చెవిటి వలె కుంటి వలె ఉండవలెను.
జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః.
చెవిటండి మనుషులు మీ ఆయన దేవుడు బతికిస్తాడంటే దేవుని మీద ఆయన మీద చెప్పేది
జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః.
రావణ విశాల విహారి ప్రసూపసుండు ఓమాదర రావణుడు తోక దండధనుండు గుండెగన్ నల్లగ ముందర దండు నీరు దండము దాల్చి భూరి వన దండము మండితులైన రాముడే అండ వెలింప ఈ మనిషి లోపుదరే నేను తేలి చూడ రక్తుండవు గము తద్భయకు మనసాయోదయములన్ భారముగాదు. నీదైన భాగ్యము నిమ్మనలేదు, ఉచ్చారణతో శరీరమవశం కష్టము లేదు. ఘోర సంసార ప్రపంచకము సారసాగర తారకము నోటూరగా బలుకుమా మనసాయోదయములన్ అంటే ఎటువంటి పద్యాలమ్మా, ఎంత హృదయంగా ఉందమ్మా, ఏ మహానుభావుడు చేశారమ్మా మీరు. నేనా ఎప్పుడు మానసిక ఇట్లా ఉన్నాయి అవి ఆ కాలం కాలం గురువు ఎవరైతే వాళ్ళు నేను నమ్మను. హృదయం మీరే సార్, నేనా ఎప్పుడు అండి అలా అంటే ఉందండి. ఆ కాలం అయిపోయి అయిపోయి
స్వామి గారి గురించి ఏమని చెప్పండి, గురువు గారి గురించి అంట. స్వామి గారి గురించి ఏమని చెప్పండి,
స్వామి గారు
గురువు గారి గురించి ఏమని చెప్పండి.
మళ్ళీ ఆరోగ్యం బాగా అనిపిస్తుంది.
నాకు ఆ కాలం తొమ్మిది పదిహేను పెళ్ళిళ్ళు ఇస్తా ఉండేది. భర్త పోయినా పిల్లలు పోయినా ఇద్దరు పిల్లలు అట్లా ఉంది కాబట్టి నువ్వే చూపించు, నీవైనా మంచి చెప్పవు, నీ అట్లా అయినా చెప్పు చెప్పి చూపించు. ఒరిజినల్ స్వామి గారి మనముడు తన ఫోటో బయటికి ఇచ్చినాడు, తన ముఖం మాత్రం. వాడు వస్తానని చెప్పంపే వాడి గాలి కూడా నాకు తగలకూడదంటే.
ఓ,
రేపు బలాలు వస్తే రాసుకోండి వస్తానని చెప్తారు. పైకి వాడు పోరాడాడు పోరా ఒక్కొక్క కిలోడు వస్తారు పట్లు వస్తే అప్పుడు ఆ కారణమే వేరు.
ఓకే, అదే.
స్వామిగారి తల్లి కొడుకు, స్వామిగారి తల్లి కూడా పోస్ట్ మాస్టరు టీచరు ఆత్మకూరులో ఉండే ఆయన. వీడు పోస్ట్ ఇట్లా బల్యం పట్టుకు వస్తాడు కదా, దానికి పిండి వంటలు కట్టించాడు ఆయన. చక్రాలు బుత్తలు ముడుగు బుట్ట తిరిగిపోతాయి. వాడు పద్నాలుగు మైళ్ళు అంతా వచ్చేది. ఈ కాదు ఆ గంట తీసుకుపోయి సమాజ శిలాపుర యజమాన సుబ్బరాయ సుధీపుత్ర వెంకట నారాయణరాయకృత ఆంధ్ర మానసగీత కావ్యం సమాప్తం.
ఉమ్, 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 ఉమ్.
ఓం తత్సత్.
ఇంకోసారి చెప్పండి, ఇంకోసారి చెప్పండి గట్టిగా.
శిలాపుర
ఉమ్,
యజమాన సుబ్బరాయ సుధీపుత్ర బోధార్జందు కవిత్వ వేది మహాకవి స్వామినారాయణ ఇత్యాద్యపర నామధేయ శ్రీ వెంకటనారాయణరాయ కృత ఆంధ్ర మానసగీత కావ్యం సమాప్తం.
ఉమ్, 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 ఉమ్.
ఓం తత్సత్.
ఓకే.
రామకృష్ణ పరమహంస దగ్గర ఉండేవాడు నిత్య నిరంజన్ ఘోష్.
నిత్య నిరంజన్ ఘోష్.
ఘోష్ ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి.
ఉహు.
రామకృష్ణ
మఠం హైదరాబాద్.
హైదరాబాద్.
మొన్న తిరుపతికి వచ్చారు. మొన్న నేను తిరుపతి పోయినా,
రామకృష్ణ
సేవా సమితి తిరుపతిలో ఉంది, వెళ్ళా.
నాకు చాలా ఇష్టం ఆ సాహిత్యం అంతా చదివినాను బాగా.
మీకు చూపిద్దామని చూపిస్తున్నా, నాకు బాగా ఆయన పరిచయం.
స్వామి
కరెక్ట్, నిరంజన్
ఆయన ఎవరు?
నిత్య నిరంజన్ ఘోష
నిరంజనానంద నిరంజనానంద.
స్వామి చెప్పారు.
అవును,
నేను నేను పూర్వజన్మలో నేను పూర్వజన్మలో రామకృష్ణ పరమహంస గురించి నేను మాట్లాడు.
నిత్య నిరంజన్ ఘోష్. అవును
అప్పుడు నా పేరు నిత్య నిరంజన్ ఘోష్, అనేక నిరంజన్.
అవును
వివేకానందుడు స్వామి గారు సమకాలీకుడు.
అవును
ఇది ఒకే స్వభావం.
అవును.
దేనికి ఎన్నికలు పడే వాళ్ళు కాదు. ఆ నుంచి ఇటువంటి నుంచి మన భారతదేశంలో ఇంకా హిందూ మతం నిలిచింది.
స్వామి గారు బుక్కులు రాశాడు కదా, అవి చెప్పండి ఒకసారి. ఎంబీఏకి ఏమో పెట్టారు కదా అప్పుడు.
అందులో ఒకటి తీసుకోండి బాబు.
గురించి.
అహోబిలరావు
అహోబులరావు, అహోబులరావు మనుమడే నేను.
కళ్ళు అట్లా
అహోబులరావు చిన్న పెద్ద రెండో కొడుకు కొడుకు నేను.
కవి కూడా.
కవి తిలక కవి సార్వభౌమ కల్లూరు అహోబులరావు శ్రీకృష్ణ దేవరాయల గ్రంథమాల స్థాపించి ఉన్నారు. వాళ్ళ రెండో అబ్బాయి రెండో అబ్బాయి నేను. మీకు కల్లూరు అహోబులరావు బాగా పరిచయమా? కల్లూరు అహోబులరావు పరిచయమా అంటే?
కల్లూరులోనా
అహోబులరావు అహోబులరావు లేదు, ఇతను మాత్రమే వెంకటనారాయణ.
వింటాను అంతేగాని అది చదువు తీసుకున్నాం ఈ పోయి వాళ్ళతో మాట్లాడే అవసరం నాకు లేదు కదా. వింటాను, గొప్పవాళ్ళు, స్వామి అంటే భక్తి ఉంది వాళ్లకు అంత.
కల్లూరు సుబ్బారావు గురించి కల్లూరు సుబ్బారావు గురించి ఏమన్నా చెప్పగలరా?
చెప్ప కల్లూరు సుబ్బారావు సార్ గురించి ఏమన్నా చెప్పగలరా?
కల్లూరు సుబ్బారావు ఆయన రైతులు ఎమ్మెల్యేనే ఏమో ఉండే.
అదే అడుగు.
ఎమ్మెల్యేగా పనిచేశారు. లలిత కళా పరిషత్తు కూడా ఇచ్చారు ఇక్కడ. లలిత కళా పరిషత్తు.
ఎవరండి? మేము ఇంకేమన్నా
అంటే గురువు గారు దయ మీకుంది. సుకన్య మక్కతో మొన్న మాట్లాడినా, సుకన్య మక్కతో ఫోన్ చేసింది ఏమన్నా అక్క? అక్క ఫోన్ చేసిందా? డాక్టర్ అమ్మ డాక్టర్ అమ్మ ఫోన్ చేసిందా?
సుకన్యమ్మ లండన్లో ఉంది ఇప్పుడు ఆయన.
మీకు ఫోన్ చేయలే? ఫోన్ ఫోన్
హైదరాబాద్లో ఉన్నాడు కొడుకు కోడలు వాళ్ళు ఇక్కడ కూడా. లండన్లో ఒకడు ఉన్నాడు రాఘవేంద్ర.
అవును.
అక్కడికి పోయి చక్రం పోయి స్వామి పోయి వచ్చిన పోయి ఎముదో వచ్చాడు ఎక్కి.
గారని వీళ్ళందరినీ పెద్దవాళ్ళందరినీ తీసుకున్నాను. తర్వాత కొలమాసన్పల్లిలో పలమనేరు దగ్గర సార్, బైరెడ్డి పలమ మండ పక్కన కొలమాసన్పల్లి అని వస్తుంది. అక్కడ రత్నారెడ్డి గారు, ఆవిడ ఆరు భాషలు మాట్లాడుతుంది, పదహారు దేశాలు తిరిగి వచ్చి ఉంటుంది, వంద కోట్ల పైన ప్రాపర్టీ ఉంటుంది సార్. క్వాలిఫికేషన్ ఫిఫ్త్ క్లాసే. ఆమె ఆమె కూడా నాకు ఇన్స్పిరేషన్ సార్. ఆవిడ ఒక మాట చెప్పేవాళ్ళు, మంచితనంతో మహాసముద్రాన్నైనా ఈదవచ్చు, విరోధంతో ఒక అడుగు కూడా ముందుకు వేయలేమని. సరే, ఇట్లాంటివన్నీ కూడా ఏం చేసామంటే సార్, ప్రస్తుత సమాజానికి అప్డేట్గా ఏదైతే లేటెస్ట్ కాన్సెప్ట్స్ ఉంటాయో ఆ కాన్సెప్ట్స్ తగినట్టుగా పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒక వాళ్ళ మైండ్ సెట్ గెలవడం సార్. ముందు వాళ్ళు సీరియస్గా చెప్తే ఎవరు వినరు సార్ ఈ కాలం. కాబట్టి ఎందుకంటే సార్ దాని మీద నేను క్లాస్కి వెళ్ళిన తర్వాత అటెన్షన్లో తెచ్చుకోవడం కోసం ఒక మంచి జోక్స్, ఆ మెసేజ్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాడు ఆటోమేటిక్గా మన రూట్లోకి వచ్చేస్తారు సార్. అప్పుడు value of education, main parent role, గురుస్థానం sir. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ గురించి చెప్పేటప్పుడు కూడా హృదయం కదిలించేటటువంటి కవిత ఉంది సార్. అన్నానికి అమ్మకు తేడా ఏమిటంటే అన్నం కడుపులో ఉండి కాపాడుతుంది, అమ్మ కడుపులో పెట్టుకొని కాపాడుతుంది అంటారు సార్.
ఆ దానిలో భాగంగా అమ్మ గురించి చెప్పేటప్పుడు పేగు బంధం సార్. ఇది ఎప్పుడో సాక్షి దినపత్రికలో వచ్చింది సార్, రచయిత పేరు మర్చిపోయిన క్షమించాలి. ఆ పేగు బంధం అనే కవితని మనం కూడా హృదయంతో వినాలి. అది ఆ మామూలుగా బిడ్డ మీద ప్రేమతో తల్లి ఇలా అంటుందంట సార్. పేగుబంధం కవిత పేరు. ఒరే నాన్న, నీవు మొదటిసారి గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగింది నన్నమ్మను చేస్తున్నావని. నీవు ఊపిరాడనీకుండా కదులుతూ హడావుడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది హుషారైన వాడివని. నన్ను చీల్చుకుని ఈ లోకంలోకి వచ్చాక మమకారం పొంగింది నా ప్రతిరూపానివని. నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే బోలెడంత ఆశ కలిగింది అందరికంటే బలవంతుడివి కావాలని. చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది నీ కాళ్ల మీద నువ్వు నిలబడగలవని. ఆ అడుగుల్లోనే కాస్త దూరమైతే ఆశీర్వదించాలనిపించింది నువ్వు గొప్పవాడివి కావాలని. జీవన ఒత్తిడిలో పడి నన్ను మరచిపోతే కొండంత ధైర్యం వచ్చింది నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవని. ప్రాణం పోయేటప్పుడు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది నీకు తట్టుకునే శక్తి ఉందని. ఇప్పుడే బాధగా ఉంది, ఇప్పుడే బాధగా ఉంది. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చెయ్యి కాలుతుందేమోనని. అది సార్ తల్లి ప్రేమ అంటే. అలాగే గురువు గురించి సార్, తల్లి తండ్రి గురించి కూడా చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే నేను చాలాసార్లు అడుగుతుంటాను సార్, తండ్రి కొడుకును పక్కన కూర్చోబెట్టుకుని అడిగాడంట, ఒరే నాన్న నేను చనిపోతే నువ్వు ఏడుస్తావనంటే నేను ఏడవను డాడీ అన్నాడు. నీకు జన్మనిచ్చినాను రా అన్నాడు. అయితే ఏమి, నీకోసం ఎంతో త్యాగం చేశాను రా, చేసింటే నువ్వు మనిషి కాదు అనుకో, నువ్వు కసాయి అనుకో, నువ్వేమన్నా అనుకో డాడీ, నువ్వు బండరాయి అనుకో. అప్పుడు అబ్బాయి చెప్పాడు, ఓ నాన్న మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో మీకు ఎలా తెలుస్తుంది డాడీ? మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో మీకు ఎలా తెలుస్తుంది డాడీ? మీరు బ్రతికుండగా మీ కంట్లో కన్నీరు రాకుండా చూస్తే దమ్మున్న కొడుకు డాడీ వీడు అనమాట. ఇది తండ్రి విలువ గురించి చెప్తాం సార్.
గురువు గురించి?
గు మరి గురువు గురించి చెప్పేటప్పుడు సానియాను తయారు చేయాలన్నా, సోనియాను తయారు చేయాలన్నా, ఒసామాను తయారు చేయాలన్నా, ఒబామాను తయారు చేయాలన్నా, బిల్ కలెక్టర్ను తయారు చేయాలన్నా, బిల్ క్లింటన్ను తయారు చేయాలన్నా జ్ఞాన దాహాన్ని తీర్చే రక్షిత మంచినీటి చెరువు లాంటి గురువుల్ని గౌరవిస్తే నీ బ్రతుకు బంగారమయం నాయనా అని చెప్తాం సార్. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు ఈ మూడు స్థానాలు సార్.
అవును. హ్మ్.
ఎందుకంటే మీకు తెలియంది కాదు సార్, మనం ప్రస్తుతం అందరికీ తెలిసిన విషయాలే.
అవును.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడు విలువలు కాపాడుకుంటే ఈ ముగ్గురిని గౌరవించగలిగినటువంటి వాళ్ళు ప్రపంచం ఎక్కడైనా కానీ సార్ భవిష్యత్తులో ఉన్నత స్థానానికి వెళ్తారన్నటువంటి నమ్మకం, ప్రగాఢ నమ్మకం ఉంది కదా సార్.
భార్య గురించి చెప్పండి.
సార్ భార్య అనే ఒక్క బంధము లేకున్నా, భార్య అన్న ఒక్క బంధము లేకున్న పుల్లి ఆకు ఓలి పురుషుడెగురు, దారి తప్పని దైవము భార్యరా మహిత వినయశీల మల్లెమాల.
భార్య గురించి.
ఎంఎస్ రెడ్డి గారు రాశారు సార్ ఇది. కానీ భార్య అంటాం కదా సార్, సర్వాన్ని వదులుకొని.
ఓకే.